Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే మన కొండపల్లి కిల్లా. చాలామంది దీనికి గురించి వినే ఉంటారు, అలాగే చూసి కూడా ఉంటారు. అయితే దీని గురించి మీ అందరికీ తెలియని కొన్ని నిజాలు చెప్దాము, అలాగే దీని చరిత్ర కూడా చెప్దామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను వెళ్తున్నాను. మీరు కనుక ఇన్ కేస్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం నేనైతే చాలా కష్టపడి మంచి మంచి వీడియోస్ అయితే అయితే నేను తీయడం జరుగుతుంది. ఇన్ కేస్ నేను ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ కనుక చెప్పుంటే అందులో నన్నైతే క్షమించాలి, ఎందుకంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి యూట్యూబ్లో నాకు తెలిసినంత వరకు నేనైతే చాలా బాగానే చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరైనా మాత్రం తప్పుగా అనుకుంటే మాత్రం నన్ను క్షమించండి. ఓకే, నేనైతే ఇలాగా ఈ కొండపల్లి కిల్లాకి వెళ్దామని స్టార్ట్ అయ్యాను ఫ్రెండ్స్. ఈ రోడ్డు అయితే చాలా చిరాగ్గా ఉంది, అంత దరిద్రంగా ఉందంటే నేను అసలు ఎప్పుడు ఇలాంటి రోడ్డు చూడలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పక్కన ఒక కోరీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మన సిమెంటు ఇసుక ఇది తీసుకొస్తాయి కదా పెద్ద పెద్ద లారీలు, టిప్పర్లు, ఇవన్నీ ఎక్కువ విపరీతంగా చాలా బళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటి వల్ల రోడ్డు అయితే అతలాకుతలం అయిపోయి చాలా దరిద్రంగా ఉందని చెప్పొచ్చు. బండి వెళ్ళటం, కనీసం బండి వెళ్ళటానికి కూడా రోడ్డు సరిగ్గా లేదు ఫ్రెండ్స్. ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. సరే ఓకే, మనకి రోడ్లు కాదు కదా ముఖ్యం, నేనైతే మీకు వీడియో చూద్దామని చెప్పేసి అయితే ఈ ముందుకు వెళ్ళడం జరిగింది. చూడండి, ఇప్పుడు మీకు కనపడుతుంది అంతా ఒక కోరి లాంటిది అనమాట. ఆ లోపల చాలా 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 వెహికల్స్ అయితే మీకు కనపడుతుంది చూడండి. అక్కడ వచ్చేసేసి లారీలు అయితే చాలా కనపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, అవి చాలా చిన్నగా కనపడుతుంది. మీకోసం అయితే నేను ఆ వీడియోని జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఎన్ని లారీలు ఉన్నాయంటే ఆ లారీలన్నిటి వల్ల ఈ రోడ్డు అంతా గలీజ్ గలీజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంత దారుణంగా ఉందంటే అసలు బండి కూడా వెళ్ళటానికి లేదు ఫ్రెండ్స్, అంత దరిద్రంగా ఉంది. చూసుకొని రండి కొంచెం వచ్చేటప్పుడు ఎవరన్నా. ఓకే, నేను ఇంకా దీని గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మ్యాటర్ మనకి ఇది కాదు కాబట్టి నేను ఇంక ముందుకు వెళ్దామని అనుకుంటున్నాను. ఓకేనా, నేనైతే అట్లా కూడా ఆ రోడ్ అయితే దాటేసాను ఫ్రెండ్స్. ఇంక నెక్స్ట్ నుంచి అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడండి, రోడ్డు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, సింగిల్ రోడ్డు ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఇది చాలా చిన్న రోడ్డు ఫ్రెండ్స్. ఈ రోడ్డు వెడల్పు వచ్చేసి తొమ్మిది అడుగులు ఉంటుంది. కింద నుంచి మనం వెళ్ళే పైన కిల్లా వరకు కూడా ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఐదు కిలోమీటర్ల దూరం కూడా సింగిల్ రోడ్డు ఉంటుంది. ఈ సింగిల్ రోడ్డు కూడా ఎలా ఉంటుందంటే ఎదురు నుంచి ఎవరన్నా సడన్గా మనకి దగ్గర దగ్గర పద్నాలుగు మలుపులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రోడ్డు మనం పైకి వెళ్ళడానికి. ఏ మలుపులో మనం జాగ్రత్తగా లేకపోయినా బండి అయితే కింద లోయలో ఉంటుంది.
అదొకటి జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా ఫస్ట్ టైం వెళ్తున్న వాళ్ళైతే కొంచెం తప్పనిసరిగా స్లోగా వెళ్ళడానికి ప్రయత్నించండి, ఫాస్ట్గా వెళ్ళొద్దు దయచేసి. రోడ్డు అయితే బాగానే ఉంది, మీరు చూస్తున్నారు ఆల్రెడీ. కానీ ఏంట్రా అంటే సడన్గా మలుపులు వస్తాయి. ఎంత దారుణమైన మలుపులు అంటే మనం యూ ఆకారం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంత సడ అంత మలుపులు వస్తాయి. ఆ మలుపులు వచ్చినప్పుడు ఏమైందంటే ఎదుటి వెహికల్స్ ఏమైనా వచ్చినాయంటే మాత్రం ఇక మనం అయిపోయినట్టే. చూడండి, కొంతమంది పర్యాటకులు కూడా వచ్చారు, వాళ్ళు ఫొటోస్ కూడా దిగుతున్నారు ఫ్రెండ్స్. ఎంత ఎంత చూడండి, ఎంత కటింగ్ అంటే ఎంత మలుపు ఉందో చూడండి. మీరైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే రోడ్డు బాగానే ఉంది అంతా, అక్కడక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, పర్వాలేదు, అంతకన్నా అవకాశం లేదు కాబట్టి మనం వెళ్ళాల్సిందే. నేనైతే మీకు చూద్దాం అనేది నేనైతే చాలా కష్టపడి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటో ఏమున్నాయి అసలు నాకు కూడా పూర్తిగా అవగాహన లేదు. నేను మొట్టమొదటిసారిగా వెళ్ళటం దీనికి మీకు చూద్దామని అయితే నేను వెళ్తున్నాను. ఈరోజు పర్టికులర్గా టైం కేటాయించి మరీ ఈ వీడియో తీయాల్సిందే అని చెప్పేసి నేను వివరణ పూర్తిగా మీకు ఇద్దామని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది. లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారుగా మీరు, మామూలుగా లేదు. ఈ రోడ్డే కొంచెం భయంగా ఉంది, ఎందుకంటే ఎంత దారుణమైన కటింగ్స్ అంటే మలుపులు అంటే ఎదురు నుంచి సడన్గా బండి వస్తే మాత్రం యాక్సిడెంట్ అయ్యి ఇంక పడిపోవడమే, ఇంక వేరే ఆప్షన్ లేదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో రోడ్డు. ఈ పచ్చదనం అంతా బాగానే ఉంది, ఆ రోడ్డు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటు నుంచి వెహికల్స్ సడన్గా వచ్చేస్తున్నాయి. మా ముందు రెండు మూడు వెహికల్స్ అలాగే వచ్చినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు హార్న్, కనీసం హార్న్ కూడా కొట్టట్లే వాళ్ళు. చూడండి, అది మీకు చూపిస్తాను చూడండి, హార్న్ కూడా కొట్టట్లే కనీసం వాళ్ళు. నేను బండి పక్కన ఆపుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి ఎట్లయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇంకా ఏం జరుగుతుందో ఏంటో నాకు తెలియదు. లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. అన్నీ ఇక్కడ బోర్డ్స్ కూడా బోర్డ్స్ అయితే పెట్టారు, ప్రమాదకరమైన మలుపు ఉంది జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అయితే పెట్టారు. నేనైతే ఎక్కువ మాకు లవ్ బర్డ్స్ కనబడ్డారు ఆ స్పాట్లో, ఎందుకంటే చూడండి మీకు అర్థమైద్ది. నువ్వు ఇది లొకేషన్ బాగుందని చెప్పేసి అయితే వీడియో తీయడం జరిగింది. చూడండి, చూసారా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. లొకేషన్ అదిరిపోయింది అంతే, మామూలుగా లేదు. నాకైతే బాగా నచ్చేసింది. మీకు ఎలా ఉందో చూడండి. ఎందుకంటే ఆల్రెడీ బంగాళాఖాతంలో వాయుగుండం చెప్పారు మాకు విజయవాడ సైడు, కానీ ఏంటంటే ఎండ మాత్రం దంచి కొట్టేస్తుంది. సరే చూడండి, ఇంక ముందుకు వెళ్తాను. ఇంకా ఈ ఎక్కువ శాతం ఇక్కడ ప్రేమ జంటలు అయితే ఎక్కువ కనబడ్డారు నా కంటికి, ఎందుకో నాకు ఇంకా అర్థం కాలేదు. చూద్దాం ఏమైతే ముందు. ఇక ఇదిగోండి, మేమైతే ఎంట్రన్స్కి వచ్చేసాం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపం ఫ్రెండ్స్, ఇది మన చరిత్ర, మన దేశానికి చెందిన చరిత్ర కాబట్టి కొంచెం అందరూ ఓపికగా జాగ్రత్తగా వింటారని నేనైతే అనుకుంటున్నాను.
వీడియో చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం నేనైతే గ్యాదర్ చేసి మీ అందరికీ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే, ఇక మొదలెడదాం. మొదటిగా ఈ కోట నిర్మాణం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముసునూరి కమ్మరాజుల కాలంలో ఈ కోట నిర్మించారు ఫ్రెండ్స్. ఢిల్లీ సుల్తానుల ప్రారదోలి ఈ దేశాన్ని పరాయి పాలన నుండి విముక్తి చేసిన తెలుగు వీరుడు ముసునూరి ప్రోలయ రాజ్యాన్ని సుభిక్షంగా శత్రు దుర్భేద్యంగా మలిచే ప్రయత్నంలో ఈ త్రిలింగ దేశంలో అనేక కోటల నిర్మాణాల్లో చేపట్టాడు. అయితే అనేకమైన కోటల్లో ఈ ఒక కొండపల్లి కోట నిర్మాణానికి పూనుకున్నాడు. ఈ కోట నిర్మాణం ప్రోలయ వారసుడైన కాపయ్య కాలంలో పూర్తి అయింది. అర్థమైంది ఫ్రెండ్స్ మీకు? ఇది కాపయ్య ఈ కోట నిర్మాణం దిగ్విజయంగా పూర్తి చేసి గుంటూరు జిల్లా కొల్లూరులో శాసనం వేయించాడు. అయితే ముసునూరు, గుంటుపల్లి, అడప, దాసరి, అట్లూరి, వాసిరెడ్డి అని ఇంటి పేర్లు కలిగిన కమ్మరాజులు సుమారుగా ఈ కమ్మ వంశావళి అంతా కలిపి మూడు వందల ఏళ్ళు ఈ కోటనైతే పరిపాలించారు ఫ్రెండ్స్. పదమూడు వందల డెబ్బై సంవత్సరంలో ముసునూరి నాయకుల పతనం తరువాత పదమూడు వందల డెబ్బైలో కొండవీడు రాజారెడ్డి రాజుగారి వంశానికి చెందిన రెడ్డి రాజులు ఈ కోటని ఆక్రమించారు. ఒరిస్సా రాజు మరణం తరువాత సింహాసనం కోసం అతని కుమారులు హంవీరుడు, పురుషోత్తముడు యుద్ధానికి దిగారు. ఈ యుద్ధంలో హంవీరుడు బహమానీ సుల్తాన్ సహాయం తీసుకొని సోదరుని ఓడించి పద్నాలుగు వందల డెబ్బై రెండులో ఒరిస్సా రాజ్య సింహాసనాన్ని ఆక్రమించాడు. కానీ ఈ బేరసారాల్లో అతను కొండపల్లిని, రాజమండ్రిని బహమనీ సుల్తాన్కి ఇచ్చాడు. తదనంతరం పురుషోత్తముడు పద్నాలుగు వందల డెబ్బై ఆరులో హంవీరుని ఓడించి ఒరిస్సా సింహాసనాన్ని ఆక్రమించాడు. అయితే పద్నాలుగు వందల డెబ్బై ఆరులో బహమనీ రాజ్యంలో కరువు వచ్చినప్పుడు కొండపల్లి వద్ద ఒక విప్లవం మొదలైందని చెప్పి చాలామంది చెప్పుకుంటున్నారు. కొండపల్లి దండు తిరుగుబాటు చేసిన కోటను హమార్ ఒరియా లేదా హంవీరుడికి అప్పగించింది. అయితే పద్నాలుగు వందల ఎనభై ఒకటి సుల్తాన్ మొహమ్మద్ మరణం తరువాత బహమనీ సుల్తాన్ గందరగోళంలో పడింది. అయితే ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకుని పురుషోత్తం సుల్తాన్ కుమారుడు మహమ్మద్ షాతో పోరాడి రాజమండ్రి, కొండపల్లి కోటలను తన ఆధీనంలో తీసుకొని గజపతి పురుషోత్తమ దేవుడు పద్నాలుగు వందల తొంభై ఏడులో మరణించాడు. అతని కుమారుడైన గజపతి ప్రతాపరుద్రుని దేవుడు అధికారానికి వచ్చాడు. పదిహేను వందల తొమ్మిదిలో గజపతి ప్రతాపరుద్రుడి దేవుడు విజయనగర సామ్రాజ్యానికి చెందిన శ్రీకృష్ణ దేవరాయలపై యుద్ధం ప్రారంభించాడు. కానీ బెంగాల్కు చెందిన సుల్తాన్ అల్లావుద్దీన్ హుస్సేన్ షా దాడి నుండి రాజ్యాన్ని రక్షించుకోవడానికి గజపతి వెనుకకు వెళ్ళి దాక్కోవాల్సి వచ్చింది. అయితే పదిహేను వందల పంతొమ్మిదిలో జరిగిన చివరి యుద్ధంలో కృష్ణదేవరాయలు మరొకసారి ఒరిస్సా పాలకుడిని ఓడించి కొండవీడు కోట చాలా బలంగా ఉన్నందున మూడు నెలల పాటు కోటని చుట్టుముట్టిన తరువాత రాయలు స్వయంగా రంగంలో దిగి కోటపై నియంత్రణ సాధించాడు. అయితే పదిహేను వందల పంతొమ్మిది పదిహేను వందల ఇరవై ఐదు మధ్య గోల్కొండ సుల్తాన్ సుల్తాన్ కులీ కుతుబ్ చేసిన దాడి నుండి తన భూభాగాన్ని కాపాడుకోవాల్సి వచ్చింది. పదహారు వందల ఎనభై ఏడు మధ్య కాలంలో మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు కమ్మరాజ్య చివరి ప్రభు పెమ్మసాని తిమ్మనాయుడిని సంహరించి ఈ కోటను ఆక్రమించాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభంలో మొఘల్ సామ్రాజ్యం విచ్ఛిన్నమైన తరువాత నిజాం ఉల్ మాల్క్ స్వాతంత్రం ప్రకటించుకొని ఈ ప్రాంతాన్ని తన ఆధీనంలో తీసుకున్నాడు. అయితే పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో ఈ ప్రాంతం నిజాం పాలనలో ఉండేది. ఈ భూభాగంపై బ్రిటిష్ వారి నియంత్రణ గురిస్తూ Nizam Ali British East India కంపెనీల మధ్య ఒప్పందం కుదుర్చుకొని ఈ ఒప్పందంపై పదిహేడు వందల అరవై ఆరు నవంబర్ పన్నెండున సంతకం చేశారు. ఈ భూభాగం మంజూరు చేసినందుకు బదులుగా కంపెనీ తొంభై వేల పౌండ్లను వార్షిక వ్యయంతో నిజాం సహాయం కోసం తన దండును నిజాం కోటలో ఉంచడానికి అంగీకరించింది. అయితే పదిహేడు వందల అరవై ఎనిమిది మార్చి ఒకటిన మరో ఒప్పందం కుదుర్చుకున్నారు. దీనికి మొఘల్ పాలకుడు షా ఆలం ఈస్ట్ కంపెనీ వారిని అందించిన మంజూరు నిజాం గుర్తించింది. కానీ తమ మైత్రికి గుర్తుగా ఈస్ట్ ఇండియా కంపెనీ వారు నిజాంకు యాభై వేల పౌండ్ల భత్యం చెల్లించడానికి అంగీకరించారు. అయితే ఇప్పుడు దాకా మనం చూసిన చరిత్ర అంతా మీరు చూశారు. అయితే మొదట్లో ఈ కోటలో కోటను వ్యాపార కేంద్రంగా ఉపయోగించారు. కానీ పదిహేడు వందల అరవై ఆరులో బ్రిటిష్ వారు ఈ కోటను స్వాధీనం చేసుకున్న తరువాత దీనిని ఒక సైనిక శిక్షణా స్థావరంగా మార్చారు. అయితే ఆర్థిక సమస్యలతో పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఈ శిక్షణ పాఠశాలను మూసివేశారు. ఇప్పటిదాకా ఈ నిర్మాణం గురించి మీరు విన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు దీని నిర్మాణ విశేషాలు తెలుసుకుందాం. అయితే ఈ కోటలో వరుసగా మూడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఒకే గ్రానైట్ బ్లాక్తో నిర్మించారు. దీన్ని దర్గా దర్వాజా అని పిలుస్తారు. ఇది పన్నెండు అడుగుల వెడల్పు, పదిహేను అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ యుద్ధంలో చంపబడిన గులాబ్ షా దర్గా మీదుగా దీనికి ఈ పేరు వచ్చింది. అయితే మీరు గమనించే ఉంటారు, ఈ కొండపల్లి కిల్లా దగ్గర బయట ఒక దర్గా ఉంటుంది. ఇది ఇక్కడికి వచ్చి అనేక మంది ఇక్కడికి వచ్చి పూజలు కూడా ఈ రోజుకి పూజలు చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే గోల్కొండ దర్వాజా అనే మరొక ప్రవేశ ద్వారం కొండకు మరో చివర ఉంది. ఇది జగ్గయ్యపేట గ్రామానికి చెందికి దారితీస్తుంది. బలమైన కోటకు రుజువులు బుట్టలు ఉన్నాయి. దీనిలో మూడంతస్తుల రాతి రుజువు ఉంది. కొండ చుట్టూ శత్రు దుర్భేద్యమైన ప్రాకారం ఉంది.
ఈ రాజ్మహల్పై అనేక రకమైన కళాఖండాలను ఆ రోజుల్లోనే తీర్చిదిద్దారు ఫ్రెండ్స్. అయితే కోటకు చివర తనీషా మహల్ ఉంది. ఇది రెండు కొండల మధ్య శిఖరంపై ఉంది. ఈ ప్యాలెస్లో నేల అంతస్తులో చాలా గదులపై అంతస్తులో భారీ హాళ్ళు ఉన్నాయి. అదనంగా కోటలో అనేక భవనాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇది శిథిలావస్థలో ఉన్నాయి. ప్యాలెస్ సమీపంలో లోతైన జలాశయం ఉంది. ఒక ఊట నుండి దీనిలోకి నీళ్లు వస్తాయి. జలాశయంలో నీరు చల్లగా ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. దీనివల్ల దీనివలన జ్వరం వస్తుందని అంటారు. కోట ప్రాంతంలో అనేక ఇతర చెరువులు ఉన్నాయి. ఇవి వేసవిలో ఎండిపోతాయి. జలాశయానికి అవతల ఉన్న పాత ధాన్యాగారం ప్రస్తుతం శిథిలావస్థకు చేరి గబ్బిల నివాసంగా మారింది. కోట ఆ ఆవరణలో ఒక ఇంగ్లీష్ బ్యారక్ ఇప్పటికీ ఉంది. ఇందులో ఎనిమిది పెద్ద గదులు ఉన్నాయి. పక్కనే ఒక ఇల్లు, అలాగే ఒక శ్మశానం కూడా ఉంది. అది మనకి బ్రిటిష్ వాళ్ళ శ్మశానం అని కూడా పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ పురావస్తు విభాగం దాని ఆవరణలో ఉన్న నిర్మాణాలు, పునరుద్ధాలు, ఈ పనులైతే మన జాతీయ రహదారి నుండి కోటకు లింక్ రహదారిని మెరుగుపరచడం, చారిత్రక గోడలను బలోపేతం చేయడం వలన జైలుఖానా, కోనేరు చెరువు, మ్యూజియంలపై పునరుద్ధరణ కొండ వరకు రోప్ వేయించి నిర్మాణం చేపట్టారు. అయితే ప్రాథమిక సదుపాయాలు మూడు దశలుగా విద్యుత్ సరఫరా, త్రాగునీరు, మరుగుదొడ్లు, అలాగే ల్యాండ్స్కేపింగ్, ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేయడం వంటి సౌకర్యాలను ఈ పునరుద్ధరణ అభివృద్ధి పనుల్లో ఉన్నాయి. ఇక్కడ ఒక మ్యూజియంలోని కొండపల్లి ప్రదర్శన చారిత్రక అవశేషాలు ఉన్నాయి. ఇక్కడ మనకి చాలామందికి కొండపల్లి అనగానే గుర్తొచ్చే మొట్టమొదటిది కొండపల్లి బొమ్మలు ఫ్రెండ్స్. ఈ కొండపల్లి బొమ్మలు కమ్మరాజుల పరిపాలనలో ఈ ప్రాంతంలో వాణిజ్యంగా బాగా అభివృద్ధి చెందింది. ఈ ప్రాంతం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొండపల్లి బొమ్మలకు పుట్టినిల్లు. మీకు తెలుసో లేదో, తేలికైన పనికి చెక్కతో చేసి ఈ బొమ్మలకు దశాబ్దాల తరబడి నుంచి ప్రజలు చాలా బాగా అలరిస్తున్నారు. ఒకసారి తయారు చేసిన దానిని మూసగా పోసి వీలే లేదు. ఒకసారి తయారు చేసిన దానిని ముద్రగుద్దే ప్రశ్నే లేదు. మొదటికి ఎంత సమయం, ఎంత కళాదృష్టి, ఎంత ఏకాగ్రతతో చేశారో, రెండవది అంతే సమయం, దృష్టి, ఏకాగ్రతలతో చేయబడుతూ ఈ కొండపల్లి గ్రామస్తులకు మాత్రమే సాధ్యమైన గొప్ప పనివాడితనం ఈ కొండపల్లి బొమ్మలు తయారు చేయడం. ఎన్టీఆర్ జిల్లాలోని కొండపల్లి అనే ప్రధాన కొండ శ్రేణిలో విజయవాడ నగరానికి పశ్చిమాన ఈ కోట ఉంది.
కొండ శ్రేణి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల పొడవున నందిగామ, విజయవాడల మధ్య విస్తరించి ఉంది. ఈ కొండ శ్రేణిలో అటవీ ప్రాంతం పుణుకు అని పిలువబడే ఒక రకమైన చెక్క విరిగా లభిస్తుంది. ప్రసిద్ధి కొండపల్లి బొమ్మలను ఈ చెక్కతోనే తయారు చేస్తారు. kondapalli kota సమీపంలో చుట్టూ చాలా రకాల ఆయుర్వేదిక్ అంటే ఔషధ మొక్కలు లభిస్తాయి ఫ్రెండ్స్. అవి ఏంటంటే నేల ఉసిరి, తెడ్లపాల, ఇంకా చాలా రకాల అనేక రకాల ఇలాంటి ఔషధ మొక్కలు అయితే లభిస్తాయి ఫ్రెండ్స్. ఈ కొండపల్లికి చుట్టుపక్కల ఈలప్రోలు, ఇబ్రహీంపట్నం, పైదురుపాడు, గడ్డమనుగు, వెలగలేరు, కొండూరు గ్రామాలు చుట్టుపక్కల ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు హైదరాబాద్ నుంచి విజయవాడ రైల్వే లైన్ ఈ పై గ్రామం ఉంది. ఇక్కడ చెప్పాలంటే ఫ్రెండ్స్, ఈ గ్రామంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కొండపల్లి బొమ్మలకు పుట్టినిల్లు. అలాగే ఒకసారి ఈ బొమ్మలను కనుక మీరు చూసారంటే అసలు ఎంత అందంగా ఉంటాయి అంటే చాలా చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఉంటూ మనకి ఎంతో గర్వకారణం అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని ఈ బొమ్మలకి ఏమేమి వాడతారో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ చెక్కను తయారు చేయవలసిన బొమ్మ ఆకారాన్ని చెక్కుతారండి ఫ్రెండ్స్. తరువాత రంపం పొట్టు, చింతగింజల నుండి వచ్చిన పొడితో కావలసిన ఆకారాలుగా మలుస్తారు. బొమ్మలకు ప్రత్యేకంగా వేరే అవతల కావలసిన భాగములు మార్పులు చేస్తారు. తరువాత వాటిపై సున్నం పూసి ఎండబెడతారు. తరువాత ఆరిన సున్నంపై రంగులు వేస్తారు. కొండపల్లి బొమ్మలతో ప్రసిద్ధి చెందినవి ఏనుగు, అంబారి, మావటివాడు, నాట్యం చేస్తున్న నృత్య కళాకారులు ముఖ్యమైనవి. ప్రముఖ పౌరాణిక ప్రముఖులు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. పక్షులు, జంతువులు, పండ్లు, కూరగాయలు, ఇళ్ళు మొదలైన ఎన్నో రూపాలని ఈ బొమ్మలు తయారు చేస్తారు. అయితే ఈ బొమ్మల తయారీ శైలి ఒకే విధంగా ఉండడం వలన ఈ కళాకారులు రాజస్థాన్ నుండి ఇక్కడికి వలస వచ్చారు. కొండపల్లిలో పూర్వం నూట యాభై వరకు కుమ్మరి కుటుంబాలు కుండలు తయారు చేసి జీవనం సాగించేవాళ్ళు. ప్రస్తుతం ఈ వృత్తిలో అంటే ఈ కుండలు చేసేవాళ్ళు పది నుంచి పదిహేను మంది మాత్రమే. ఈ వృత్తి అంతరించిపోవడం వల్ల, ఈ కుండలు అనేది తక్కువగా వాడటం వల్ల చాలా చాలా తక్కువ మంది అయితే అంతరించిపోయారు ఫ్రెండ్స్. ప్రస్తుతం ఈ కుటుంబాలు పది నుంచి పదిహేను మాత్రమే ఉన్నాయి. ఈ కొండపల్లిలో ఫ్రెండ్స్ మొత్తం ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది జనాభాలు ఉన్నారు ఫ్రెండ్స్. అందులో పురుషుల సంఖ్య వచ్చేసి పదహారు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది, స్త్రీలు వచ్చి పదహారు వేల ఆరు వందల ఆరు మంది స్త్రీలు ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం దరిదాపులు మీ చుట్టుపక్కల చూసుకుంటే ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఏడు ఇళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చాలా పర్యాటక ప్రదేశం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఫ్యామిలీస్తో వాటికి రావచ్చు. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి ఇది ఒక సొరంగం అనమాట.
ఇలాంటివి మన కొండపల్లిలో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడడానికి ప్రదేశం అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరైతే ఎప్పుడైనా కొండపల్లికి ఇలాగెళ్తే కింద కామెంట్ చేయండి. అలాగే ఇది చరిత్ర అనేది తప్పనిసరిగా అందరూ తెలుసుకోవాలని మాత్రమే నేనైతే ఈ వీడియో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీ అందరూ కూడా ఈ చరిత్ర తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకొక మాట చెప్పాలి మీకు. ఇక్కడ చాలామందిని చూస్తున్నాను ఫ్రెండ్స్, వాళ్ళందరూ ఎక్కువ ఆడపిల్లల్ని తీసుకొని లవర్స్ అయితే రావడం జరుగుతుంది ఇక్కడికి. ఇలాంటి గొప్ప చారిత్రకమైన కట్టడాన్ని మనం అయితే కాపాడుకోవాలి. దీన్ని దయచేసి చండాలమైన పనులకు వాడకుండా ఉంటారని నాది ఒక చిన్న మనవి అంతే. తప్పుగా అనుకోవద్దు నేను ఇలా చెప్తున్నానని. నేను ఎక్కడ చూసినా సరే ఆడపిల్లల్ని లవర్స్, లవ్ బర్డ్స్ ఎక్కువ కనపడుతున్నారు తప్ప ఒక పర్యాటక ప్రదేశం అంటే మన చరిత్ర పాత జ్ఞాపకాలను అయితే ఇక్కడ శిథిలావస్థలు చేసి వెళ్ళిపోయినప్పటికీ మాత్రం మనమైతే వీటిని కాపాడుకుంటానికైతే ఉండడం మంచిది ఫ్రెండ్స్. నేను ఎక్కడ చూసినా ఈ లవ్ బర్డ్స్ ఎక్కువ ఉన్నారు తప్ప ఏం ఇంకా వేరే ఏం లేదు. చెప్పాలంటే నా చిన్న సజెషన్ అయితే ఇప్పుడున్న స్కూల్ పిల్లలకి వీటి గురించి పూర్తిగా అవగాహన లేదు ఫ్రెండ్స్. వాళ్ళకి ఇది తీసుకొచ్చి ఇది మన చరిత్ర, ఒకనొక టైంలో మన తాతలు తండ్రులు వాళ్ళందరూ ఇలా ఈ రాజ్యంని ఇలా చేశారు అలా చేశారని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అంటే తప్పుగా నేను చెప్పానైతే ఏమనుకోవద్దు, నా ఉద్దేశం అయితే అలా అనిపిస్తుంది. దానికి కారణం ఏం లేదు, ఏ ఇలా ఇలాంటి వాటి పనుల కోసం ఇలాంటి మంచి కట్టడాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి దీన్ని ఇలా తప్పుగా ఉపయోగించొద్దని నా చిన్న మనవి. ఇంకా దీన్ని పూర్తిగా డెవలప్ చేస్తే ఇంకా చాలా చాలా మంచి పర్యాటక ప్రదేశం అవుతుంది. ఈ లోపల మేము ఆల్రెడీ షూట్ చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ లోపల పవర్ లేదు, కానీ చాలా అనేక రకాల ఎక్కువ ఏసీ బాక్సెస్ అయితే మాకు కనపడినాయి. లోపల అలానే ఏసీ లేదు, కనీసం పవర్ కూడా లేదు ఫ్రెండ్స్, సరైన మెయింటెనెన్స్ లేదు. మెయిన్ నాకు ఎక్కడ బాధ వేసిందంటే ఇంత పెద్ద కట్టడాన్ని గేదెలతో, కుక్కలతో, ఇది వీటితో నిండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పెంటలు పేడలు వేసుకొని సర్వనాశనం చేస్తున్నారు. సరైన మెయింటెనెన్స్ ఎందుకు చేయలేకపోతున్నారో నాకైతే తెలియట్లేదు. ఇన్ కేస్ మీరు కనుక అవగాహన ఉండి దీని మీద ఏమన్నా ఎలా చేస్తే బాగుంటుందో కింద కామెంట్ చేయండి. ఈ ప్రదేశం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ రోజుల్లో కట్టబడిన కట్టడాలు కాబట్టి ఇంకా నిలబడి ఉన్నాయి. మీరు గమనించారో లేదో, మనం ఇప్పుడు ఒక ఇల్లు కడితే పదిహేను ఇరవై సంవత్సరాల్లో అది మళ్ళీ పడిపోతుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇక్కడ కొంతమంది ఫ్యామిలీస్ అయితే ఫొటోస్ దిగుతున్నారు. ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత న్యాచురల్గా ఎంత బ్యూటీగా ఉందో. ఎవరైనా సరే ఇది చూసి వారే వాహ్ అనుకోవాల్సిందే. ఇలాంటి మంచి నేచర్ ఉన్న మనం ఈ నేచర్ని ఇలాగే కాపాడుకుంటే మంచిదని నా ఉద్దేశం. దీని అయితే పాడు చేయకూడదని నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నేను ఎంతో కష్టపడి అయితే ఈ వీడియో మీకోసం చూద్దామని చెప్పి ఈ పైకి అయితే వచ్చి నేనైతే షూట్ చేయడం జరిగింది. ఈ షూట్ చేసిన ప్రాంతంలో నాకు తెలిసిందల్లా ఏంట్రా అంటే ఒకటే ఒకటి మాట చెప్తాను ఫ్రెండ్స్, ఓల్డ్ is gold ఎప్పుడైనా. ఎందుకని ఈ కట్టడాలు కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇటుక రాయిని మన చేత్తో గుద్దితే పగిలిపోద్ది, అలాగే సిమెంట్ రాయిని కూడా అంతే ఫ్రెండ్స్. ఇది ఎంత బలంగా ఉన్నాయంటే రాళ్ళు, ఇవి కొండరాళ్ళు అనుకుంటా మేబీ, నాకైతే పూర్తిగా అవగా అవగాహన లేదు, కొండరాళ్ళు అనుకుంటున్నాను నేను. ఎంత బలంగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు ఎంత బలంగా ఉన్నాయంటే, కానీ వీటన్నిటిని మనం కాపాడుకోవాలి ఫ్రెండ్స్. నేను ఈ లోపలికి వెళ్ళి చూశాను ఫ్రెండ్స్, ఈ జైలు గోడలు, ఆ రోజుల్లో జైల్లో మనుషుల్ని పెట్టారంట, అవన్నీ ఇప్పుడు కంపు కంపు అయిపోయి చాలా దరిద్రమైన వాసన రావడం, ఆ లోపల సరైన మెయింటెనెన్స్ లేక, ఎందుకో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఇంట్లో ఒక చిన్న మన చేతిలో ఉన్న మొబైల్ ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు దాన్ని స్క్రీన్ కార్డుకి ఒక గీత పడంగానే వెంటనే కార్డు మారుస్తున్నాం, ఎంతో జాగ్రత్తగా మనం చూసుకుంటున్నాం. అలాంటిది కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మన పూర్వీకుల చరిత్రని ఇలా సర్వనాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్ కరెక్ట్ ఫ్రెండ్స్, మీరే చెప్పండి. నాకైతే చాలా బాధ వేసింది. ఇదిగోండి చూడండి, లోపలికి ఇక్కడ జైలు అని చెప్పేసి అన్నారని చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళాను. ఎంత కంపు కంపు ఫ్రెండ్స్, ఎంత వాసన వస్తుంది, సరైన మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆ లోపలికి ఎలాగో పవర్ ఉంది, పైదాకా పవర్ ఉంది, లోపల లైట్స్ పెట్టేసి ఉంటే ఎవరైనా పర్యాటక ప్రాంతంలో వచ్చి చూ వచ్చిన వాళ్ళు మాలాంటి చూసేవాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. చూసుకొని ఎంత బాగుంటుంది చెప్పండి. ఇదంతా మన చరిత్రే కదా ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోండి. నాకైతే అలా అనిపించింది, తప్పుగా నన్ను అయితే అనుకోవద్దు, నాకు అనిపిస్తుంది నేను చెప్పాను ఫైనల్గా. మా వీడియోని ఇప్పుడు దాకా మీరు అయితే చివరి దాకా చూశారు ఫ్రెండ్స్. మా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ పూర్తిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం నేను పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా మీ సపోర్ట్ వల్ల నేను ఇంత ముందుకు వస్తున్నాను. యాక్చువల్గా ఏమైందంటే మన ఛానల్లో చాలా త్వరగా ఫాస్ట్గా సక్సెస్ అయింది నేను అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా మరికొంత సపోర్ట్ అయితే ఉంటే మాత్రం తప్పకుండా ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంత సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడ దాకా రాలేను ఫ్రెండ్స్. ఇంత మంచి వీడియోని మీకైతే నేనైతే పెట్టాను కాబట్టి నా కోసం ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, నేను మంచి మంచి వీడియోస్ చేయాలన్నా, ఇంకొన్ని వీడియోస్ బెటర్గా నేను చేయాలన్నా మీ అందరూ ఎంకరేజ్మెంట్ అయితే నాకు కావాలి. మీ అందరూ తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతటితో అయితే ఈ వీడియోని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. వెళ్ళే ముందు ఒక మాట ఏంటంటే, ఇలాంటి సుందరమైన ఆహ్లాదకరమైన ప్రాంతాన్ని అయితే దయచేసి ఎవరో పాడు చేసి చండాలమైన పనులకైతే వాడొద్దండి. ఇది ఒక నా చిన్న ఒక విన్నపం, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటివి మనకు దొరకవండి, మనం చూడలేం కూడా. వీటిని అయితే దయచేసి మనం కాపాడుకుందాం. ఇదే నా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఏమనుకోవద్దు.
ఈ వీడియో చివరిదాకా చూసినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you అండి. Thanks for watching. Thank you all.